హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. నేను మీ పుష్ప, పుష్ప creative. ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఉగాది పండుగ ఎలా జరుపుకుంటాము, ఎందుకు జరుపుకుంటాము అనేది అయితే చెప్తానన్నమాట. వీడియోని చివరి వరకు చూడండి, అందరూ స్కిప్ చేయకుండా చూడండి. మనం తెలుసుకోవాల్సింది ఉగాది అనేది ఎలా వచ్చింది అనేది. ముందుగా ఉగాది అనేది యుగాది అని అందరూ అనేవాళ్ళు. యుగాదిని మనం ఉగాదిలాగా అనడం వలన అది ఉగాదిలాగా మారింది అన్నది. ఈ యుగాది అనేది సంస్కృతం నుండి వచ్చిన పదం. ఈ యుగాది యుగాది అనడం వల్ల అందరూ అలా అనడం వల్ల అది ఉగాది అనేలాగా మారింది అన్నట్టు. యుగాది అనేది సంస్కృతం పదం అయితే ఈ ఉగాది అనేది మనది తెలుగు పదం అన్నమాట. ఇక మనం ఉగాది ఎందుకు జరుపుకుంటాము అంటే, ఉగాది అనేది ఒక మహాయుగం నుండి ఒకటి కొత్త సంవత్సరం, ఒక కొత్త యుగం అనేది ప్రారంభమైంది కాబట్టి దానికి ఒక పేరు పెట్టాలి కాబట్టి యుగాది అని అలా జరగడం అన్నమాట. యుగాది అనేది ఎప్పటి నుంచో దేవత కాలం నుంచి కూడా ఉన్నది. శ్రీరాములు వారు కూడా జరుపుకున్నారని ఒక చరిత్ర అయితే ఉన్నదన్నమాట. ఇంకో విషయం ఏంటంటే బ్రహ్మ తను గడిపిన సమయం ఒక రోజుని మనకు ఒక సంవత్సరం లాగా అందరూ పాటిస్తారనమాట. ఇది వెనకటి నుంచి ఎప్పటి నుంచో సాంప్రదాయంగా అది అలా ఉంది. అంటే బ్రహ్మ ఒక రోజు గడిపిన సమయం అంతా మనకు ఒక సంవత్సరం లాగా చెప్పడం, అలా మార్చడం అనేది జరిగిందన్నమాట. బ్రహ్మ ఒకరోజు వేదాలను రాస్తున్నప్పుడు ఒక రాక్షసుడు, ఆ రాక్షసుని పేరేంటిదంటే సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వేదాలను రాస్తున్నప్పుడు దొంగతనంగా వచ్చి అవి అయితే దొంగలించాడు అనమాట. అవి దొంగతనంగా దొంగలించి సముద్రంలోకి వెళ్ళి జాక్కోవడం అనేది జరిగింది. అలా జాక్కున్నప్పుడు విష్ణువు చూసి తననైతే సంహరించి ఆ వేదాలను తిరిగి తీసుకొచ్చి బ్రహ్మదేవునికి అనేది ఇచ్చాడనమాట. అది ఇచ్చిన సమయాన్ని చైత్ర నెల, చైత్ర మాసంలో అలా ఇవ్వడం వలన ఆ ఇచ్చినటువంటి సమయంలో చైత్రమాసం పాడ్యం అనే ఆ గడియ ఉన్నది కాబట్టి బ్రహ్మదేవుడు దాన్ని చైత్రమాసం అని అలా అంటారన్నమాట. చైత్రమాసము అనేది మనం చూసే పంచాంగం మొత్తం చంద్రమాన పంచాంగం ద్వారా చూస్తాం కాబట్టి మొదలుపెట్టింది అది ఫస్ట్ మొదటిగా చైత్రమాస పంచాంగం కాబట్టి చైత్రమాస నెల అని అంటారన్నమాట. ఈసారి వచ్చిన ఉగాది సంవత్సరం పేరు ఏమిటనంటే విశ్వవాసునామ అనేది ఈ ఉగాది కొత్త సంవత్సరం పేరు అన్నమాట. ఈ ఉగాది అనేది సృష్టి ప్రారంభించడానికి జరిగినప్పుడు పేరు పెట్టినదే ఉగాది. ఇంకో విషయం ఏంటంటే ఉగాది అంటే అర్థం ఏంటిదనంటే యు అంటే నక్షత్రం అని, గా అంటే గమనం అని, అంటే ఉగాది మంచి జరగటం అని, అంటే నక్షత్ర గమనాన్ని లెక్క పెట్టడం అనే దాని యొక్క అర్థం అన్నమాట.
ఇంకో విషయం ఏంటంటే ఉగాది పండుగ అనేది కూడా ఇంకొకటి కూడా ఇలా కూడా ఉన్నది చరిత్ర. ఒక రాక్షసుడు కూడా యుద్ధం జరిగినప్పుడు తన 60 మంది కొడుకులు అనేది ఆ యుద్ధంలో మరణించినప్పుడు తను బాధపడుతూ ఏడుస్తూ విష్ణుదేవుని అయితే ప్రార్థిస్తూ నా కొడుకులను నాకు తిరిగి ఇవ్వమని కోరుకుంటాడనమాట. అప్పుడు విష్ణువు ఏమంటాడంటే, ఇది కర్మ ఫలితం, దీన్ని ఎవరు మార్చలేరు, నీ కొడుకులు ఎప్పటికీ తిరిగి రారు, కానీ నేనైతే ఒకటి చేయగలను అని ఈ 60 మంది కొడుకులను 60 సంవత్సరాలుగా ఒక్కొక్క కొడుకు పేరు ఒక్కొక్క సంవత్సరంగా అందరూ పెట్టుకొని పిలుచుకోవడం జరుగుతుంది అని చెప్పడం వలన అదే ఇప్పటివరకు అయితే కొనసాగుతుంది. అంటే 60 మంది కొడుకులు 60 సంవత్సరాలు అయిపోయినాక మళ్ళీ మొదటి నుంచి కూడా అదే పేరు, తర్వాత అదే పేర్లు అనేవి 60 సంవత్సరాలుగా మళ్ళీ అయిపోయినాక కూడా మళ్ళీ అవే 60 పేర్లు అనేవి అలా పెట్టుకుంటూ రావడం జరుగుతుంది అన్నట్టు. అంటే పోయిన 2024 అనేది క్రోధినామ సంవత్సరం, ఇప్పుడు అనేది విశ్వవాసునామ సంవత్సరం అన్నట్టు. అంటే 60 మంది కొడుకుల పేర్లే ఈ మనకు ఉగాదికి పెట్టుకున్న పేర్లు అన్నమాట. అందుకోసమే దేవుడు అలా తనకి చెప్పగానే ఆ కొడుకుల పేర్లే ఇప్పుడు మనం ఈ ఉగాది సంవత్సరానికి పెట్టుకున్న పేరు అన్నమాట. ఇంకా ఈ ఉగాది అనేది మనకు చేదు నుంచి మంచి జరగడానికి వచ్చి, అంటే యుద్ధం అయిపోయినాక అలా జరగడం వలన, ఇంకోటి చేదు నుంచి మంచికి రావడం అనేది జరిగింది. కాబట్టి అందరూ ఉగాది పండుగ రోజు ప్రొద్దున లేచి తలస్నానం చేసి, తలస్నానం చేయడం అంటే చిన్నపిల్లలకి కానీ పెద్దలకు కానీ తలంటి తలస్నానం చేపిస్తారు కదా అని అన్నమాట. చెవిలో కూడా నూనె వేస్తారు కదా, నూనె వేయడం అనేది తైలము అనే దాంట్లో లక్ష్మీదేవి ఉంటుంది, నీళ్ళలో గంగాదేవి ఉంటుంది. కాబట్టి మనకు అలా తలంటి తలస్నానం చేసి గుడికి వెళ్ళి శివాలయం, ఖచ్చితంగా శివాలయంకే వెళ్ళి పూజ చేసుకొని వస్తే బాగుంటుందని అయితే అదొక చరిత్ర సాంప్రదాయం అన్నట్టు. మనం ఇంకా ఆ రోజు చేయవలసిన మంచి పనులు ఏంటి అంటే ఖచ్చితంగా మనం శివుని గుడికి అయితే వెళ్ళి పూజ చేయించుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే కొత్త బట్టలు కట్టుకొని, కొత్త బట్టలు ఎవరికైనా కొనిచ్చినా, ఏదైనా దానం ఇచ్చినా, ఏదైనా మంచి పనులు చేస్తే మనకు జీవితాంతం అంతా మంచి జరుగుతుందని అయితే అదొకటి ఆనవాయితీగా వస్తుందన్నమాట. అంటే మనం బూరెలు కూడా చేసుకునేది మనం మంచి జరుగుతుంది కాబట్టి బూరెలు చేసుకొని ఆ బూరెల్ని మనం తినడానికి, ఆవులకు పెట్టడానికి అలా స్వీట్ అనేది చేయడం అన్నమాట. ఉగాది రోజు కూడా మనం ఆవులకి పూజ చేయడం అనేది చాలా అంటే చాలా మంచి పద్ధతి. అది పూజ చేయాలని కూడా సాంప్రదాయం నుండి వచ్చిన, అంటే చరిత్ర నుండి వచ్చిన ఆనవాయితీ అది కూడా ఒకటి. ఖచ్చితంగా అది మనమైతే ఖచ్చితంగా చేయాలి. ఇంకో విషయం ఏంటంటే రేపు వచ్చే ఉగాది పండుగ రోజు మనం ఖచ్చితంగా ఎవరికైనా కుండ కానీ, అన్నదానం కానీ, లేదంటే పండ్లు కానీ, ఇంకా ఏదైనా అవి దానం ఇస్తే చాలా బాగుంటుంది అన్నమాట. అలా చేస్తే మనకు జీవితాంతం అంతా మంచి జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారని అయితే ఒక నమ్మకం. అది కూడా శాస్త్రాలు చెప్పినది కాబట్టి నేను కూడా చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే గోధుమలు కానీ, గోధుమ పిండి కానీ విశ్వ బ్రాహ్మణులకు కానీ, బ్రాహ్మణులకు కానీ దానం ఇస్తే చాలా మంచి జరుగుతుందని అయితే చెప్తున్నారు అందరూ.
ఉగాది పండుగ అనేది సృష్టి ప్రారంభం కాబట్టి, అంటే కొత్త సంవత్సరం కాబట్టి మనం ఆ రోజు ఏదైనా మంచి పని చేస్తే జీవితాంతం మంచి పని జరుగుతుందని అయితే ఒక నమ్మకము. మనం పంటలు వేసినా కూడా మంచిగా పండుతుందని, మనం ఏదైనా మనసులో మంచిగా కోరుకొని దేవునికి మొక్కుకున్నా కూడా అది ఖచ్చితంగా నెరవేరుతుందని అది ఒక నమ్మకం అన్నమాట. ఈ మనం ఈ తీర్థం తాగుతాం కదా, బెల్లం, ఉప్పు, కారం ఇవన్నీ అయితే దానికి కూడా ఒక అర్థం ఉందన్నమాట. అదైతే నేనైతే చెప్తాను వినండి. బెల్లం అనేది ఆనందానికి సంకేతం అండ్ ఉప్పు అనేది జీవితంలో ఉత్సాహానికి సంకేతం. వేప పువ్వు అనేది చేదు జ్ఞాపకాలకి సంకేతం. చింతపండు అనేది కూడా అంటే నేర్పుగా మెల్లగా వ్యవహరించడానికైతే అది అనేది పనిచేస్తుంది. పచ్చి మామిడి కూడా కొత్త సవాళ్ళను ఎదుర్కోవడానికి, అలాగే కారం అనేది మనకు ఏదైనా సహనం కోల్పోయడానికి ఉండడానికి ధైర్యం ఇచ్చేలాగా ఇలా ఉప్పు, కారం, బెల్లం, చింతపండు, వేప పువ్వు ఇవన్నీ కలిపి మనం కలుపుకొని తాగుతాం కదా. అందుకే మన జీవితం కూడా పుల్లగా, చేదుగా, కారంగా అంటే రకరకాలుగా అలా ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మనం తీర్థంలాగా చేసుకొని తాగడం అనేది కంపల్సరిగా చేయండి. అదైతే చాలా మంచిది. మనం ఉగాది పండుగ రోజు బూరెలు చేశాక, అంటే బూరెలు చేశాక మనం తిన్నాక గోమాతకు పూజ చేసి గోమాతకు పెట్టాలి ఖచ్చితంగా. దాన్ని పూజ చేసుకోవడం కూడా చాలా మంచిది. అలాగే మన ఇంట్లో ఉన్న అంటే పెళ్లి కాని వాళ్ళైతే అమ్మ నాన్న ఆశీర్వాదాలు, పెళ్ళైన వాళ్ళైతే అత్తమ్మ మామయ్య వాళ్ళ ఆశీర్వాదాలు ఖచ్చితంగా తీసుకోండి. తీసుకుంటే వాళ్ళు దీవిస్తారు కాబట్టి మనకు జీవితాంతం మంచి జరుగుతుంది అనేది అయితే ఒక నమ్మకం. మీరైతే ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఉగాది టైము ఎప్పుడు మంచిగా ఉంటుంది అని అంటే ఇవాళ సాయంత్రం నుంచి వెళ్ళి రేపు మధ్యాహ్నం అంటే ఆదివారం రోజు 12:49 వరకు మంచి ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. మీరు ఎలాంటి మంచి పనులు చేయాలనుకున్నా ఆ సమయంలో చేయండి. అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆడవాళ్ళకి బట్టలు కొనివ్వడం కానీ, అంటే భార్యలకు కొనివ్వడం కానీ, ఫ్రెండ్స్కైనా, చెల్లెలకైనా, అక్కలకైనా వాళ్ళకి కొనివ్వడం కూడా చాలా మంచిదన్నమాట. గుడికి కూడా ఖచ్చితంగా వెళ్ళండి. ఇంకోటి, ఈ ఉగాది అంటే ఆదివారం నుంచి వెళ్ళి శ్రీరామనవమి వరకు 6 రోజులు ఉంటుంది. కానీ ఈ 6 రోజులు కూడా లక్ష్మీదేవి అనేది పూజ చేయడం కూడా చాలా మంచిది. వీలైనంత వరకు మీరు లక్ష్మీదేవి పూజ చేయడం కూడా చేయండి. చేస్తే ఇంట్లో ఆరోగ్యాలు, లక్ష్మి వస్తుందనేది, అంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందనేది కూడా ఒక నమ్మకం. అందరూ తప్పకుండా చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళతోని సంతోషంగా గడపండి. గుడికి వెళ్ళి సంతోషంగా అక్కడ పూజ చేసుకొని దర్శించుకొని, శివుని దర్శించుకొని, మంచి మనసులో ఉన్న కోరికను కోరుకొని వచ్చి ఇంట్లో వాళ్ళతో మంచి సంతోషంగా గడపండి. మీకు ఇష్టమైన దేవుళ్ళే చూడండి. అంటే మనం శివుని కానీ, మీకు ఏదైనా నచ్చిన భక్తి పాటలు కానీ, అయినా చరిత్ర కానీ వినండి, అంత మంచి జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీ ఈ వీడియో కనుక మీకు నచ్చిన, ఈ వీడియోలో మీకు ఏమైనా తెలియని విషయాలు తెలుసుకున్నట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మంచిగా ఉంది అని అనిపిస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకేమైనా మంచి నేను తెలుసుకొని మీకు చెప్తాను. ఇలాంటి నేను చేసిన వీడియోలు మీ ఛానల్కి రావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.